మైండ్ఫుల్నెస్ అనేది ప్రాక్టీస్ చేయండి. మైండ్ఫుల్నెస్ అంటారు దాన్ని, అది ప్రాక్టీస్ చేయండి. ఏం చేసినా దాని మీద దృష్టి పెట్టు, అంతే తప్ప ఒక పని చేస్తే ఇంకో దాని మీద దృష్టి పెట్టు, ఒక పని చేస్తే ఇంకో దాని గురించి ఆలోచించు. చింతపడకు, చింతపడడం వల్ల ఏవి మారవు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, బీపీలు వస్తాయి, షుగర్లు వస్తాయి, అల్సర్ వస్తుంది, గ్యాస్ట్రిక్లు వస్తాయి, జుట్టు రాలిపోద్ది, తొందరగా చచ్చిపోతావు. ఏం మారవు సరికదా, నీ గొయ్యి నువ్వే తవ్వుకుంటావు. ఇంకా రకరకాల థైరాయిడ్ అని ఇంకా రకరకాల వ్యాధులు సంక్రమిస్తాయి ఈ చింత వల్ల. అప్సెట్ అయిపోతావు, ఉండే కొలది సత్తు తగ్గిపోద్ది, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఇవి కూడా చొరబడతాయి. ఇంకా ఒక్క మనోచింత సకల దరిద్రాలకు తలుపులు తీస్తుంది, అన్నీ వచ్చి లోపల కూర్చుంటాయి. ఉన్న జీవితం మొత్తం ఏమైపోద్ది? కొలాప్స్ అయిపోద్ది. అందుకే సంతోషం, ఆనందం ఎంత ముఖ్యమో గుర్తుపెట్టుకో. ప్రస్తుతానికి నువ్వు బాధపడే అంతటి సిచ్యువేషన్స్ ఏం నీ జీవితంలో లేవు. 90% చాలామంది లైఫ్ హ్యాపీగానే ఉంటుందండి, కానీ మనమే కాంప్లికేట్ చేసుకుంటాం దరిద్రాలన్నీ పోగేసుకొని. నిజం.